హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి 10-01-2026. ఈరోజు వచ్చేసరికి మనం ఓన్లీ హుబ్లీ మార్కెట్ గురించి అన్న, ఈరోజు అయితే మాత్రం మీరు అనుకున్నంత స్థాయి కంటే కూడా నాకు తెలిసినంత వరకు ఈరోజు హుబ్లీ మార్కెట్కు 25,000 బస్తాలు అయితే మాత్రం 22,000 బస్తాలు కొత్త అయితే రావడం జరిగింది. ఒక 3,000, 2,500 నుంచి 3,000 బస్తాలు ఏసీ బస్తాలు అయితే రావడం జరిగిందన్న. అసలు అర్థమే కావట్లేదు. అసలు ఏసీ చాలా వరకు కొంతమంది చెప్పట్లేదు. అంటే 24,000 బస్తాల వరకు కొత్త వచ్చినాయని చెప్తా ఉన్నారు. అంటే క్లారిటీగా అయితే మాత్రం తెలియదు, అది పర్ఫెక్ట్గా అయితే మనకు సమాచారం అయితే లేదు అన్న. ఖచ్చితంగా ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్లో చూస్తున్న వారు ప్రతి ఒక్కరన్నా MdHasanAgriTech అనే ఛానళ్ళు నా ఒకటి రెండు కనిపించవచ్చు మీకు. ఫేస్బుక్లో, ఇన్స్టాలో చూస్తున్నవారు ఖచ్చితంగా ప్రతి ఛానల్ను ఫాలో చేయండి అన్న. ఖచ్చితంగా మీరు అందరూ సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే మాత్రం అన్న ఖచ్చితంగా డబ్బీ అయితే మాత్రం నీళ్లు కట్టకుండా వర్షానికి పండింది అయితే మాత్రం 70,000 వేసారన్న. ఈరోజు సరుకు అయితే మాత్రం చాలా వరకు హుబ్లీ మార్కెట్కు అయితే మాత్రం చాలా అసలు అంత చిన్న మార్కెట్కు అన్ని బస్తాలు రావడం అయితే మాత్రం చాలా అరుదుగా రావడం అయితే జరుగుతూ ఉంటుంది. అయితే ఈరోజు అయితే మాత్రం మార్కెట్ పెరిగిందా అంటే ఇంత సరుకు వచ్చినా సరే కూడా మార్కెట్లో దూసుకుపోయే విధంగా కొనడం అయితే జరుగుతూ ఉంది. ఎటువంటి సరుకు కూడా క్వాలిటీ బాగుంటే డబ్బీ చూసుకుంటే 20,000 కానించి నా క్వాలిటీ బాగుంటే 20,000 కానించి 70,000 వరకు చూసుకోండి. 50,000 డిఫరెన్స్లో క్వాలిటీ మనం మెయింటైన్ చేసేదాన్ని బట్టి సరుకు అయితే మాత్రం ఆ విధంగా తీసుకోవడం అయితే జరుగుతూ ఉంది. మీరెవరు కూడా అన్న మా సరుకు ఏ విధంగా ఉందా దాని పరిస్థితిని బట్టి మీరు ఆలోచన చేసుకొని తీసుకెళ్ళండి. ఖచ్చితంగా మంచి రేట్ పడే అవకాశం కనిపిస్తూ ఉంటుంది. దయచేసి అన్న మన ఛానల్ 10 మందికి షేర్ చేస్తూ ఉండండి. ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్లో చూస్తున్న ప్రతి రైతు మిత్రులకి చెప్తా ఉన్నా, ఈరోజు శనివారం అన్న ఓన్లీ HubliMarket ఒకటే ఉంటుంది. ఇంకా హుబ్లీ విషయానికి వచ్చేసరికి ఈరోజు కడ్డీ బ్యాడిగి కూడా మనకు దగ్గర దగ్గర అన్న మనకు 55,000 వరకు, 20,000 కానించి అన్న 10,000 కానించి కూడా వేస్తారన్న కడ్డీ బ్యాడిగి. నేను ఓపెన్గా చెప్తున్నా, 10,000 కానించి క్వాలిటీ బాగుంటే 55,000 వరకు, 50 నుంచి 55,000 వరకు మొత్తం నీళ్లు కట్టకుండా వర్షానికి పండినాయే. డబ్బి బ్యాడిగి కూడా చూసుకోండి, మీకు 55,000 కానించి 70,000 వరకు వేసేటి మొత్తం నీళ్లు కట్టకుండా తీసుకొచ్చినాయి మాత్రమే. ఇంకా 70,000 వేసేటి మొత్తం కూడా 55,000కు లోపు వేసేటి మొత్తం కూడా వర్షానికి నీళ్లు కట్టినాయి, మొత్తం వ్యవసాయం చేసినవి మొత్తం అవి తీసుకురావడం అయితే జరుగుతుంటుంది. క్వాలిటీ వైజ్గా వేయడం అయితే జరుగుతుంటుంది అన్న. సర్పన్ 102 కూడా ఈరోజు 15,000 కానించి 30,000 వరకు కూడా వేయడం అయితే జరిగింది. క్వాలిటీ బాగుంటే అవి కూడా 32, 33, 34 కూడా వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా 5531 చూసుకుంటే 10,000 కానించి 16,000 వరకు, అంటే క్వాలిటీ బాగుంటే 10,000 కానించి 16,000 వరకు కూడా వేయడం అయితే జరుగుతూ ఉంది. అంటే అదే కలగలుపులు తాలు విషయానికి వచ్చేసరికి 5,000 కానించి 11,000 వరకు కూడా వేయడం అయితే జరుగుతూ ఉంది. అదే మనకు కడ్డీ బ్యాడిగి తాలు విషయానికి వచ్చేసరికి మనకు 5,000 కానించి 7,000 వరకు డబ్బి కూడా అంతే వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా 2043 చూసుకుంటేనా 15,000 కానించి 27,000 వరకు అన్న 10,000 కానించి కూడా వేయడం అయితే జరుగుతూ ఉంటుంది.
27,000 వరకు కూడా వేయడం అయితే జరుగుతుంది అన్న. మన ఛానల్ చూస్తున్న రైతు మిత్రులందరికీ మనం చెప్పేది ఏంటంటే, ఇది మంచి రేట్ అన్న. మీకు అమ్ముకోవాలని ఉంటే ఖచ్చితంగా అమ్ముకోవడానికి ట్రై చేస్తూ ఉండండి. మాకు ధైర్యం ఉందంటే మాత్రం ఉంచుకోండి అన్న. దయచేసి నేను చెప్పేది ఏంటంటే, మీరు అమ్ముకుంటా ఉంటేనే డబ్బులు వస్తాయి, చాలా వరకు సేఫ్ జోన్లో ఉంటారు. దయచేసి ఈ సంవత్సరం ఈ రేట్లలో మాత్రం మీరు స్టాక్ పెట్టాలనే ఆలోచన మాత్రం చేయొద్దన్న. హుబ్లీ రైతు మిత్రులకి నేను చెప్పేది, హుబ్లీలో అన్న 20,000 పైన ఉంటే ఏ వెరైటీ అయినా సరే అన్న, 20,000 పైన ఉందంటే మీకు గిట్టుబాటు అయ్యే రేటు ఉంటే మాత్రం ఖచ్చితంగా అమ్ముకోవడానికి ట్రై చేస్తూ ఉన్నాను అన్న. ఎందుకంటే నేను చెప్పేది ఏంటంటే చాలా వరకు మీకు పెట్టుబడులు పెరుగుతూ ఉంటాయి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏసీ విషయానికి వచ్చేసరికి మనకు 5531 10,000 కాంచి 15 అంతే అన్న, అంతకంటే ఎక్కువ వేయట్లేదు. అదే కనుక మనకు 2043 చూసుకుంటే 10,000 కానించి 22,000 వరకు వేయడం అయితే జరుగుతుంది. అదే కనుక మనకు డబ్బీ చూసుకుంటే అన్న 20,000 కానించి 40,000 వరకు కూడా క్వాలిటీ బాగుంటే మాత్రం 40,000కు కూడా వేయడం అయితే జరుగుతుంది. అదే కనుక మనం కడ్డీ చూసుకుంటే 10,000 కానించి 30,000 32,000 వరకు మాత్రమే వేయడం అయితే జరుగుతూ ఉంది. 2043 కూడా మీకు ఆల్రెడీ చెప్పా అన్న. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరన్న 10 మందికైనా షేర్ చేయండి అన్న. మనం చెప్పే కంటెంట్ 10 మందికి తెలుసుకొని చెప్పడం అయితే జరుగుతూ ఉంటుందన్న. మీరు 10 మందికి షేర్ చేస్తే నేను కూడా చాలా వరకు హ్యాపీగా ఫీల్ అవ్వడం అయితే జరుగుతూ ఉంటుందన్న. ఖచ్చితంగా నేనైతే లైక్ చేయండి, మర్చిపోవద్దు. ఫేస్బుక్లో, ఇన్స్టాలో, యూట్యూబ్లో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.